రాబోయే వానాకాలం పంట సీజన్ కు మన జిల్లాలో సమృద్ధిగా విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, అన్ని రకాల పంటలకు సంబంధించి విత్తనాల స్టాక్ డీలర్ల వద్ద ఉందని, రైతులు అనవసరపు ఆందోళనలు చెందవద్దని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. శనివారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశం మందిరంలో వానాకాలం విత్తనాల లభ్యతను వివరిస్తూ రామగుండం police commissioner M శ్రీనివాస్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది.
పెద్దపల్లి జిల్లాలో ఇప్పుడు వానాకాలం ముందు మన జిల్లాలో ఉన్న విత్తనాల సఫిషియన్సీ గురించి, అలాగే ఫర్టిలైజర్ అయినా పెస్టిసైడ్ అయినా ఇటువంటి అంశాల గురించి, అలాగే రైతులు పడాల్సిన జాగ్రత్తల గురించి, అధికారులు చేసే ప్రక్రియల గురించి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. అందరికీ సమాచారం అందించడానికి మన జిల్లాలో సుమారు 353 విత్తనాలు డీలర్లు ఉన్నారు. అలాగే సుమారు 400 వరకు ఫర్టిలైజర్ పెస్టిసైడ్ దుకాణాలు ఉన్నాయి. అలాగే మన జిల్లాలో 1,55,000 పైన రైతులు ఉన్నారు. వీరు 2,80,000 ఎకరాల వరకు సాగు చేసుకుంటున్నారు. మనం క్రాప్ వారీగా వెళ్తే వరి మన జిల్లాలో వేసేది 2 లక్షల ఎకరాల పైన, అలాగే పత్తి వేసేది సుమారు 60,000 ఎకరాలు, కూరగాయలు, పండ్లు, ఇతర పంటలు వేసేవాళ్ళు సుమారు 12,000 మంది 12,000 ఎకరాల్లో సాగు చేసుకుంటున్నారు. వీటన్నిటి పరిస్థితిని మనం చూసుకుంటే జిల్లాలో అవసరం కన్నా ఒక 50% ఎక్కువనే మన దగ్గర విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. ఎక్కడ కానీ విత్తనాల కొరత లేదనేది రైతు మిత్రులందరూ గమనించాలని నా విజ్ఞప్తి. ఇలాగే ఇప్పుడు వర్షాలకి మనకి ఈసారి మాన్సూన్ ఒక 10 రోజులు 15 రోజులు ముందుగానే ఉంటుందనే సమాచారం. సో వర్షాలకి ఒక 10 రోజులు ముందుగా మనం ఈ పచ్చి రొట్టెలు వేసుకోవడం మొదలు పెడతాం కాబట్టి గ్రీన్ మెన్యూర్ ఇది కూడా మన జిల్లాలో సరిపోయినంత ఉందనేది నేను సమాచారం అందరికీ అందిస్తున్నాను. ఎక్కడో ఒకటో రెండో సందర్భాల్లో లాజిస్టికల్ ప్రాబ్లమ్స్, అంటే సప్లై ఉంది కానీ ట్రాన్స్పోర్ట్ అయినా లేకపోతే ఈ అకాల వర్షాల వలన ఒకటో రెండు రోజులు ముందు వెనకాల అవుతుంది కానీ కొరత అయితే మన జిల్లాలో అసలే లేదు. రైతులందరూ దీన్ని గమనించి అసలు ఆవేశనకి అవసరమే లేదని, చోటే లేదని గమనించమని నా విజ్ఞప్తి.
ఇలాగే ఇప్పుడు వరిలో మనం ఉపయోగించుకునే విత్తనాల్ని చూస్తే ఈ సన్న వెరైటీ, ఫైన్ వెరైటీల్లో బీపీటీ అయినా, కేఎన్ఎం అయినా, ఎంటీయు అయినా, అంటే ఇప్పుడు మన జిల్లాలో పాపులర్ ఉన్న వెరైటీలు ఇవన్నీ మనం ఆల్రెడీ మన జిల్లాలో ఉన్నాయి. దీన్ని నేను చెప్పినట్టు 50% ఎక్సెస్ సప్లై కూడా మనం సిద్దిపేట జిల్లా, మెదక్, మేడ్చల్ ఎక్కడైనా సీడ్ ప్రొడక్షన్ కంపెనీస్లో ముందుగానే మేము మాట్లాడి పెట్టుకున్నాం. ఆ స్టాక్స్ కూడా వచ్చే 2-3 రోజుల్లో మాకు అందుతున్నాయి. అలాగే కాటన్లో చూస్తే మన జిల్లాలో సుమారు 134 వెరైటీలు ఉపయోగిస్తున్నారు. దీంట్లో ఒక 20 వెరైటీలు ఎక్కువ పాపులర్గా ఉన్నాయి. ఇవి కూడా మన జిల్లాలో అందుబాటులో ప్రతి డీలర్ దగ్గర పెట్టడం జరిగింది. కాటన్ విత్తనాల గురించి మాట్లాడినప్పుడు రైతు మిత్రులందరితో ఒక విజ్ఞప్తి. అందరికీ తెలిసినట్టే ఈ హెచ్టి అంటే హర్బిసైడ్ టాలరెంట్ అయిన BG3 variety, HT అయినా BG3 variety కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిషేధించిన విత్తనాల లిస్టులో ఇవి ఉన్నాయి. ఎందుకంటే ఇవి కొత్త టెక్నాలజీ. ఈ టెక్నాలజీ ఇంకా మన పొలాల్లో ఉపయోగించే ముందు కొన్ని జాగ్రత్తలు, కొన్ని టెస్టులు చేసే అవసరం ఉంది. కాబట్టి ఈ విత్తనాలు మనకి అనుమతి లేదు ఉపయోగించడానికి. డీలర్ల దగ్గర కూడా మేము ఈ విత్తనాలు పెట్టకుండా చూసుకుంటున్నాం. కేవలం ఈ రెండు వెరైటీలు. రైతు మిత్రులందరితో కూడా ఒక విజ్ఞప్తి, ఈ విత్తనాలు ఉపయోగించకుండా ఉండాలనేది గమనించండి. మరొకసారి నేను మా అధికారులైనా, రైతులైనా, ప్రజలైనా, మా ప్రెస్ మిత్రులైనా చేయాల్సిన అంశాల గురించి క్లుప్తంగా మాట్లాడతాను. మొదటిగా మా అధికారులందరూ ప్రతి సీడ్ డీలర్ దగ్గరికి వెళ్ళి, ప్రతి ఫర్టిలైజర్ షాప్ దగ్గరికి వెళ్ళి 3-4 రకాలుగా తనిఖీలు చేస్తున్నారు. మొదటిది, అసలు కొరత ఉందా లేదా. కొరత ఉందా లేదా అని గమనించే ముందు ఆ ప్రాంతంలో, ఆ గ్రామంలో, ఆ 3-4 పొలాల్లో అంత లోతుగా వెళ్ళి వాళ్ళు ఏం పండిస్తున్నారు, ఏ సీడ్ని ప్రిఫర్ చేస్తున్నారు అనే లోతుగా రీసెర్చ్ చేసుకొని ఆ సీడ్లే దగ్గరున్న డీలర్ దగ్గర అందుబాటులో ఉండేటట్టు ముందుగానే జాగ్రత్త పడ్డాం. సో ఇక్కడ కొరత అసలే లేదనేది గమనించే అంశం. రెండోది కల్తీ విత్తనాలు. కల్తీ విత్తనాలు మన జిల్లాలో మేము మన సిపి సార్ మద్దతుతో ముందు నుంచే తనిఖీలు మొదలుపెట్టుకున్నాం. కల్తీ విత్తనాలైనా, డీలర్లైనా, ఫ్లై బై నైట్ ఆపరేటర్లైనా, కొన్ని మంది లైసెన్స్ తీసుకొని వేరే వాళ్ళు నడిపించిన దుకాణాలైనా అన్ని చోట్లపై నిఘా పెట్టి కల్తీ విత్తనాలు జిల్లాలో లేకుండా మేము ముందుగానే జాగ్రత్త పడున్నాం. ఎక్కడ కానీ కేసులు వస్తే కానీ కఠినంగా వీళ్ళని తగిన చట్టం కింద మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మూడోది, ప్రతి దుకాణంలో స్టాక్ సప్లై నోటీస్ బోర్డు ఉండాలి, ఎంత స్టాక్ ఉందనేది ఆ దుకాణంలో. రెండోది, రేట్స్ కూడా ఫిక్స్ చేసి ఉన్నాయి కాబట్టి రేట్ బోర్డు కూడా పెట్టడం జరుగుతుంది. ప్రతి సేల్ అయినప్పుడు ఒక రిజిస్టర్ పెట్టి దాన్ని మేము మానిటర్ చేయడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో అయినా రాష్ట్ర స్థాయిలో అయినా ప్రతి సేల్ని మేము ఇమీడియట్గా ఆన్లైన్ చేసి ఎంత అమ్మబడింది, ఎంత మిగిలింది, ఎంత అవసరం, ఆఖరికి ప్రతి డీలర్ దగ్గర అవసరం ఉన్న స్టాక్ ఉందా లేదా మేము ప్రతి గంట గంటకి మానిటర్ చేస్తూ పోతున్నాము. రెండోది, రైతులు పడాల్సిన జాగ్రత్తలు. ఖచ్చితంగా లైసెన్స్ డీలర్స్ దగ్గరే, లైసెన్స్డ్ షాప్స్ దగ్గరే కొనుగోలు చేయమని విజ్ఞప్తి చేస్తున్నాం. లైసెన్స్ డీలర్స్ పైన మా నిఘా ఉంటుంది. లైసెన్స్ డీలర్స్ మేము కొంచెం కండిషన్స్ పెట్టి మేము క్లాజ్లో లైసెన్స్ ఇస్తాం కాబట్టి ఆ డీలర్ ఇస్తే రేపు ఏమైనా అయినా కానీ ఎక్కడి నుంచి కొన్నారనేది మేము ట్రేస్ తీసుకొని కఠినంగా మేము యాక్షన్ తీసుకుంటాం కాబట్టి రిసీట్లు కూడా మా రైతు మిత్రులందరూ కలెక్ట్ చేసుకోవాలి ఖచ్చితంగా ఒక కొనుగోలు అయిన తర్వాతనే గమనించాలి. మూడో అంశం, రైతులతో మేము గ్రూప్స్ క్రియేట్ చేసుకొని, ఊర్లో ఉన్న పెద్దలతో మేము గ్రూప్స్ క్రియేట్ చేసుకొని ఇంటెలిజెన్స్ అనేది కంటిన్యూస్గా కలెక్ట్ చేస్తూ పోతున్నాం. రియల్ టైం బేసిస్లో ఇంటెలిజెన్స్ తెప్పించుకుంటున్నాం గ్రామం గ్రామం నుంచి. ఆ ఇన్ఫర్మేషన్ పైన యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము మండల స్థాయి టీమ్స్ని క్రియేట్ చేస్తున్నాం. ఈ టీమ్స్లో police శాఖతో సహా revenue and agriculture and seed certification ఎక్స్పర్ట్స్ని పెట్టడం జరిగింది. ఈ శాఖ ఎక్కడ కానీ ఇలాంటి కంప్లైంట్స్ వస్తే ఇమ్మీడియట్గా వెళ్ళి తనిఖీ చేసి ఫ్లయింగ్ స్క్వాడ్ లాగా వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆఖరిగా కాల్ సెంటర్ అనేది కూడా ఒకటి కలెక్టరేట్లో పెట్టడం జరిగింది. ఈ నంబర్ ప్రెస్ ద్వారా అందరికీ కూడా అందించడం జరుగుతుంది. 9573951060, 9573951060 అనే కాల్ సెంటర్ పెట్టింది. ఇది సెంట్రలైజ్డ్ కాల్ సెంటర్ అండి. మా రైతు మిత్రులకి ఎటువంటి కష్టం ఉన్నా కానీ, ఎటువంటి అపోహ ఉన్నా కానీ మీరు ఈ నంబర్కి ఫోన్ చేస్తే సరిపోతుంది. మేము ఆ కాల్ని తీసుకొని తీసుకోవాల్సిన యాక్షన్ తీసుకుంటాం. మీకున్న డౌట్స్ని, మీకున్న అపోహల్ని మేము దూరం చేయడానికి ప్రయత్నిస్తాం. ఇప్పుడు నా వైపు నుంచి ఆఖరి అంశం అండి, ఈ ఫేక్ న్యూస్ పైన చాలామంది సోషల్ మీడియా పైన అనవసరంగా రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు. జిల్లా కలెక్టర్గా నేను రైతులందరికీ ఒక సందేశాన్ని అందిస్తున్నాను. ఎటువంటి కొరత విత్తనాలకైనా, ఫర్టిలైజర్కైనా, ఇతర ఎటువంటి వస్తువుల కోసం మన జిల్లాలో అసలే లేదనే మాట నేను రైతులందరికీ అందిస్తున్నాను. ఎక్కడ కానీ షార్ట్ టర్మ్ సప్లై షార్టేజ్ ఉండొచ్చు, అంటే ఒక రోజు రెండు రోజులు ఆ సప్లై రాక, ట్రాన్స్పోర్ట్ రాక, నేను అన్నట్టు అకాల వర్షాల వల్ల. కానీ మేము 2-3 రోజుల లోపల జిల్లాలో అవసరం ఉన్న వస్తువులు అన్నీ ఆల్రెడీ స్టేషన్ చేసి ఉన్నాయి. దానికన్నా 50% సర్ప్లస్ కూడా మేము 3-4 రోజుల్లో స్టేషన్ చేస్తామనే నమ్మకం మీ అందరికీ కల్పిస్తున్నాను. భయంకి అసలే అవసరం లేదు.
సోషల్ మీడియా పైన న్యూస్ని నమ్మకండి. మా ఫోన్ నంబర్ నేను చెప్పిన కాల్ సెంటర్కి ఫోన్ చేయండి, లేకపోతే మీ నియరెస్ట్ ఎంఈఓ, సారీ, ఏఈఓ, విస్తీర్ణ అధికారి అయినా, ఏఓ గారికైనా, మా ఏడి అగ్రికల్చర్ మన DO గారికైనా, నాకైనా, ఎవరికైనా సంప్రదించండి. మీ ప్రాబ్లమ్ని పరిష్కరించే వరకు మేము వెంటపడతాం అండ్ జాగ్రత్తలు తీసుకోవడం ముందుగానే జరిగింది. సో ఈ మాటలతో మన ఎన్ఫోర్స్మెంట్ గురించి మాట్లాడమని విజ్ఞప్తి చేస్తూ పోలీస్ కమిషనర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. Thank you.
Thank you collector గారు. చెప్పింది విని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయకండి. ఉన్న వాస్తవాలను ఇక్కడ అధికారులతో బేరీజు వేసుకోండి. అదొకటి. అదేకాక రీసెంట్గా మాకు కూడా టెలికాన్ఫరెన్స్ జరిగింది, వీడియో కాన్ఫరెన్స్ జరిగింది సిఎస్ గారిది, తర్వాత డీజీపీ గారిది. దీంట్లో భాగంగా ఈ స్పూరియస్ సీడ్స్ అంటే ఈ నకిలీ విత్తనాల గురించి ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. సప్లై డిమాండ్ అనేది కలెక్టర్ గారు ఆధ్వర్యంలో చూస్తారు. మాకు తెలిసినంత వరకు పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ వరకు ఎవరైతే నకిలీ విత్తనాలు, లేకపోతే పాత విత్తనాలని కొత్తగా కలర్ వేసి కానీ అట్లాంటివి కానీ, లేకపోతే గ్రెయిన్ అంటే భోజనానికి వాడుకునే గ్రెయిన్ని ఒక ప్యాకెట్లో శాషెస్లో పెట్టేసి వాటిని విత్తనాలుగా భ్రమింపజేసి వాడటం కానీ అమ్మడం కానీ, సో ఇన్ని రకాలుగా ఏవైతే యాక్చువల్గా విత్తనాలో ఆ విత్తనాలు మాత్రమే, that certified విత్తనాలు, కంపెనీస్ బై సర్టిఫైడ్ విత్తనాలు మాత్రమే వాడాలి. అవి కాకుండా ఇలాంటి రకరకాలుగా విత్తనాలన్నీ భ్రమింపజేస్తూ, లేకపోతే బ్యాన్ చేసిన విత్తనాలను, ఫర్ ఎగ్జాంపుల్ హెచ్టి కానీ, హెర్బిసైడ్ టాలరెంట్ విత్తనాలు కానీ, తర్వాత బ్యాసిలస్ టరింజెన్సిస్ అని BT3 రకం విత్తనాలు which are banned in Telangana. So ఈ బ్యాన్ చేసిన విత్తనాలని వేరే రాష్ట్రం నుంచి తెస్తున్నారు. రీసెంట్గా మేము కేసులు పట్టడం జరిగింది. ఇంక్లూడింగ్ ఎవరైతే ట్రాన్స్పోర్ట్, హోర్డింగ్ అంటే నిల్వ చేసుకోవడము, ట్రాన్స్పోర్ట్ చేయడము, తర్వాత కొనడము, అమ్మడము. సో వాళ్ళకి ఈ యొక్క హరిలో ఏదో విత్తనాలు, ఈ విత్తనాలు వేస్తే ఒక రీసెర్చ్ మేము ఎందుకు ఈ విత్తనాలు కొంటున్నారని మేము రీసెర్చ్ చేస్తే ఈ BT3 విత్తనాల్లో వేసినప్పుడు ఏదైతే కలుపు మొక్కలు పెరుగుతాయో, కలుపు మొక్కలు పెరిగినప్పుడు యాన్యువల్గా తీయాల్సిన అవసరం ఉండదట. ఓన్లీ హెర్బిసైడ్ వేసేస్తే కలుపు మొక్క చచ్చిపోతుంది, కానీ ఈ బీటీ విత్తనం చచ్చిపోదు. సో ఆ రైతుకు చాలా ఈజీగా పని అండ్ కలుపుకు తీయడానికి వర్కర్స్ని వాళ్ళకి పేమెంట్ చేయాల్సిన అవసరం ఉండదని ఇది వాడడానికి అది ముందుకు వస్తున్నారు, వాళ్ళు వాటిని కొనుక్కుంటున్నారు. అది కూడా పెట్టాము. అలాగే ఒకటి మహారాష్ట్ర బార్డర్లో కూడా సిరోంచా నుంచి వచ్చే రామన్పల్లిలో ఇంతకుముందు ఎలక్షన్ అప్పుడు పెట్టిన బార్డర్ చెక్ పోస్ట్ కూడా కంటిన్యూ అవుతా ఉంది. సో ఎవరైనా సరే నేను చెప్తున్నది ఏంటంటే, ఇట్లాంటి బ్యాండ్ సీడ్ కానీ, తర్వాత ఏదైతే ఈ అనుమతి లేని సీడ్స్ని, తర్వాత సర్టిఫికేషన్ లేని సీడ్స్ని, పాత వాటిని కొత్తగా కానీ, లేకపోతే అవి గ్రెయిన్ని వాడుకునే, భోజనాన్ని వాడుకునే గ్రెయిన్ని మళ్ళా దాన్ని సీడ్గా భ్రమింపజేసి ప్యాకెట్లలో మోనోగ్రామ్లు వేసి తీయడం కానీ, ఇట్లాంటి ఏ రకమైన ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసినా కేసులు as per the seed act, as per the laws మేము బుక్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి తెచ్చే వాళ్ళని మీరు ఇప్పటికే వార్నింగ్ చేస్తున్నాను, ఇవన్నీ మానుకోండి. ముఖ్యంగా అక్కడ డిమాండ్ అనేది లేకపోతే రైతులు దీన్ని కొనకూడదు. యాక్చువల్గా ఫస్ట్ డిమాండ్ అనేది లేకపోతే సప్లై అసలు ఉండదు. సో రైతులందరికీ విజ్ఞప్తి, ఇట్లాంటి వాటిని తీసుకొని మీరు నష్టపోకూడదు అని చెప్పేసి దీనికి ప్రత్యేకంగా ఒక ఎస్ఓపి కూడా మా దగ్గర ఉంది. దీనికి టాస్క్ ఫోర్స్ టీం ఎలా ఉంటుంది, కన్సిస్టింగ్ ఆఫ్ ఎవరెవరు ఉండాలి, ప్రతి at least one task force team for మండలాలకు ఏర్పాటు చేశాము. క్వాలిటీ ఆఫ్ సీడ్స్ ఎలా చూడాలి and A quality of seed ensure ఎలా చేయాలి ఒకటి, సీడ్ ప్రొడక్షన్ ఎక్కడెక్కడ జరుగుతుంది వాళ్ళకి అవన్నీ కూడా మేము ఎక్కడ బ్రీడర్ సీడ్ అంటే ఏంటి, ఫౌండేషన్ సీడ్ అంటే ఏంటి, సర్టిఫైడ్ సీడ్ అంటే ఏంటి, లేబుల్డ్ సీడ్, అన్లేబుల్డ్ సీడ్ అని కూడా ఉంది. ఈ సర్టిఫికేషన్ ఎవరు చేయాలి, ఇవన్నీ మనకు మొత్తం ఎస్ఓపి, క్లియర్ ఎస్ఓపి ఉంది. For example, fake oblique spurious or substandard seeds అంటే ఏంటో డెఫినేషన్ కూడా ఇవ్వడం జరిగింది మనకు. Not produced as per the standard seed production procedure, ఏదైతే సీడ్ ప్రొడక్షన్ ప్రొసీజర్ ప్రకారం చేయనిది అది ఫేకే. తర్వాత not having field history or records, records లేనిది ఫేకే. Not meeting the seed standards like germination, purity, moisture ఇట్లాంటివి కూడా ఫేకే. Cross purchase from seed growers, ఇది కూడా ఒక చిన్న ఇష్యూ. ఇది ఎవరైతే కొన్ని రీసెంట్గా ఒక కేసు కూడా జరిగింది. సీడ్ రీసెర్చ్ చేసి సీడ్ తయారు చేసిన వాళ్ళు బల్క్ ప్రొడక్షన్ చేసుకోవాలని కొంతమందికి రైతులకు ఇస్తారు. ఆ రైతులు సీడ్ మాత్రం ప్రొడక్షన్ చేసి వాళ్ళకే ఇవ్వాలి. పర్చేసింగ్ అని అంటారు, అది కూడా అఫెన్స్ కిందకి వస్తుంది. Not possessing authentic tags, దానికి ట్యాగ్స్ ఉన్న ప్రతి దానికి అవి కూడా లేకపోవడం. సెల్లింగ్ గ్రెయిన్ యాజ్ సీడ్, ఇందాక ముందు చెప్పాను, grain as a seed. And every container, bag, pouch, box, tin of seeds should have proper labelling ఉండాలి క్లియర్గా. And seed producer, public or private companies, is responsible for the information. ఆ ఇన్ఫర్మేషన్ని ఎవరైతే అమ్ముతున్నారో క్లియర్గా ఉండాలి. ఇవే కాకుండా ప్రొసీజర్ ఏంటి, ఎట్లా దాన్ని గోడౌన్స్ కానీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ వస్తే కానీ, తర్వాత ట్రాన్స్పోర్ట్లో మధ్యలో ఇన్ఫర్మేషన్ వచ్చినా మేము టాస్క్ ఫోర్స్ టీము ఇది చేస్తాం. అదే కాక task force, separate task force, CP task force కూడా దీని మీద నిఘా పెట్టుకుంటుంది. సో ఎక్కడ ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మేము రైడ్ చేస్తాము, దాని తర్వాత సీజ్ చేస్తాము, దాని తర్వాత కేసులు కూడా క్రిమినల్ కేసులు కూడా అవుతాయి. So this is my warning and this is my information to all the people, especially రైతులు మీరు కొనకుండా ఉండాలని ఆలోచిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను. Thank you.